మీ వివాహాది శుభకార్యాలలో మరింత వినోదం కోసం, మీ బుజ్జాయి పుట్టినరోజున అతిథుల ఆనందం కోసం, మీ ఇంట ఏ వేడుకైనా మరింత సంబరమయ్యేలా చేస్తుంది మా మౌనిక ఈవెంట్స్. మిమ్మల్ని ఆనందింప చేయడానికి మా సరదా సరఫరాలు track singers, entertainment shows, funny games, lucky gifts, puzzles, funny questions, jumbo games, special welcome, ramp walk, welcome girls, mehndi art, ఇంకా మేకప్ చేయడం మా ప్రత్యేకత.
పాత్రికేయుల సమావేశానికి విచ్చేసినటువంటి పాత్రికేయ సోదరులకు, ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకు, ప్రింట్ మీడియా ప్రతినిధులకు, కెమెరామెన్ సోదరులకు పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. రోమ్ నగరం తగలబడిపోతూ ఉంటే ఫిడేలు వాయించినట్టు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఇక్కడ ఒక పక్క ఎన్నికల్లో హింస జరిగి ఎన్నికల కమిషన్ ఒక ప్రత్యేకమైనటువంటి సిట్ని ఏర్పాటు చేసి పోలింగ్ తర్వాత అల్లర్లు జరుగుతున్నటువంటి తరుణంలో వాటిని పర్యవేక్షించకుండా రాష్ట్ర chief secretary doctor K S Jawahar Reddy గారు విశాఖ నగరానికి దొంగ చాటున అధికారిక కార్యక్రమాలు లేకుండా అనేక పర్యాయాలు రహస్యంగా వచ్చి ఎందుకు వెళ్తా ఉన్నారు? జవహర్ రెడ్డి గారు అంత గోప్యంగా ఆయన యొక్క పర్యటనని ఉంచాల్సినటువంటి ఆవశ్యకత ఏముందని చెప్పి janasena పార్టీ అడుగుతా ఉంది. ప్రతిపక్షాలు, కూటమి పార్టీలన్నీ కూడా పెన్షన్దారులకి ఇంటికి పెన్షన్ చేర్చాలని చెప్పి అంటే సచివాలయాలు పిలిచి ముప్పై మూడు మంది మృతికి ఈ జవహర్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయమే ప్రధాన కారణం. ఒక పక్క ఆరోగ్యశ్రీ సేవలు బిల్లులు చెల్లించకపోవడంతో రాష్ట్ర ప్రభుత్వం పదిహేను వందల కోట్ల రూపాయలు ఆరోగ్యశ్రీ సేవలు బిల్లులు చెల్లించకపోవడంతో సేవలు నిలిచిపోతే కనీసం పేద ప్రజల ఆరోగ్యాన్ని విషయంలో కూడా హాస్పిటల్ యాజమాన్యంతో చర్చలు జరపకుండా సందట్లో సడేమి అన్నట్టు కె జవహర్ రెడ్డి గారు పదే పదే విశాఖ నగరానికి రావడానికి గల కారణం ఏంటి?
ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నా ఎస్సీ నా ఎస్టీ నా బీసీ అని చెప్పి పదే పదే చెప్పుకునేటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పేదల భూములు, అసైన్డ్ భూములు ఏవైతే ఉన్నాయో, డీ పట్టా భూములు ఏవైతే ఉన్నాయో వాటి కోసం వాళ్ళకి యాజమాన్య హక్కులు అమ్ముకునే దానికి హక్కులు ఇచ్చే విధంగా ఒక చట్టాన్ని ఒక ప్రణాళికబద్ధంగా జగన్మోహన్ రెడ్డి ఇదే chief secretary K Jawahar Reddy గారు చీఫ్ సెక్రటరీగా ఉంటుండగా ఒక చట్టాన్ని చేసేశారు. ఇరవై ఏడు అక్టోబర్ రెండు వేల ఇరవై మూడులో section thirty five of two thousand twenty three ఆ యొక్క చట్టాన్ని ఆధారంగా రాష్ట్ర ప్రభుత్వం G O number five ninety six ని ఫ్రీ హోల్డ్ సర్టిఫికేట్స్ ఇవ్వడానికి ఎవరైతే అసైన్దారులు ఉంటారో, ఎవరైతే డీ పట్టాదారులు ఇరవై సంవత్సరాల పైగా అనుభవంలో ఉంటారో, వాళ్ళ వారసులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి క్షేత్రస్థాయిలో విఆర్ఓలు, తహసీల్దారులు, అలాగే ఆర్టీఓ, అలాగే జిల్లా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు వీళ్ళందరూ కూడా పర్యవేక్షించి ఈ G O number five ninety six ఆధారంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అసైన్డ్ భూముల్ని వీళ్ళు కాజేయడానికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈ జీవో తీసుకొచ్చింది అనడానికి ఎంత మాత్రం సందేహం లేదు. దీంట్లో భాగంగానే రాష్ట్ర ఆంధ్ర రాష్ట్ర chief secretary doctor K Jawahar Reddy సుపుత్రుడు కుమారుడి ఇక్కడ విశాఖ నగరంలో ఒక కార్యాలయాన్ని నిర్వహిస్తూ bogapuram చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రధాన మండలాల్లో అత్యంత విలువైనటువంటి ఎయిర్పోర్ట్ వస్తున్నటువంటి ప్రధాన ప్రాంతాల్లో ఎనిమిది వందల ఎకరాలు జవహర్ రెడ్డి నేతృత్వంలో వాళ్ళ కుమారుడు మొత్తం పేద రైతుల దగ్గర నుంచి అసైన్ భూముల్ని, డీ పట్టాల్ని అక్రమంగా దొడ్డిదారిన రాయించుకున్నారు. వాటిని రిజిస్ట్రేషన్ పనులై ఆగమేఘాల మీద ఇంకా ప్రభుత్వానికి, వైసీపీ ప్రభుత్వానికి కాలం చెల్లిందని చెప్పి తెలుసుకున్నటువంటి జవహర్ రెడ్డి ఇదే నెలలో పదమూడవ తారీఖున ఒకసారి, ఇరవయో తారీఖున ఒకసారి రహస్యంగా bogapuram పరిసర ప్రాంతాల్లో, అంటే చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి కుమారుడు ఎక్కడైతే డి పట్టా భూముల్ని, అసైన్డ్ భూముల్ని అగ్రిమెంట్లు చేసుకొని ఫ్రీ హోల్డ్ సర్టిఫికెట్లు ఇంకా పెండింగ్ ఉన్నాయని చెప్పి, రిజిస్ట్రేషన్ పెండింగ్ ఉన్నాయని చెప్పి ఆ యొక్క పర్యవేక్షణ కోసం అధికారులందరినీ కూడా పూర్తి స్థాయిలో వినియోగించుకొని రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి భూముల్ని చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి కుమారుడు కొట్టేశారు. ఒక్క uttharandhraలోనే ఎనిమిది వందల ఎకరాలు ఒక చీఫ్ సెక్రటరీ తన కుమారుడు పెట్టి తన టీంతో అసైన్డ్ భూముల్ని G O number five ninety six అడ్డం పెట్టుకొని ఐదు లక్షలకి పది లక్షలకి భయభ్రాంతులు గురి చేసి వైసీపీ నేతలు చెందినటువంటి వాళ్ళ బినామీలకి, బాగా స్థిరపడినటువంటి వాళ్ళకి, ఇన్కమ్ ట్యాక్స్ ఎస్ఎస్సీలకి ఇవాళ ఫ్రీ హోల్డ్ సర్టిఫికేట్స్ రైతుల పేరుతో తీసుకొచ్చి అడ్డగోలు కొన్ని వందల ఎకరాలు రిజిస్ట్రేషన్ జరుగుతూ ఉన్నాయి. ఒక పక్క ఎన్నికల ప్రక్రియ జరుగుతున్నప్పటికీ కూడా ఈ ఎన్నికల నియమావళిని ఉల్లంఘించి ఇంత ఆగమేఘాల మీద సందట్లో సడేమి అన్నట్టు కె జవహర్ రెడ్డి గారు తన ఎనిమిది వందల ఎకరాలని రిజిస్ట్రేషన్ చేయించుకోవడానికి రేయింబవళ్ళు ఏదైతే bogapuram చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల్లో వీళ్ళు అగ్రిమెంట్ చేసుకున్నారో ఆ రైతుల దగ్గర వాటిల్ని రిజిస్ట్రేషన్ ఆగమేఘాల మీద చేసేయాలి. రేపు నాలుగో తరగతి వచ్చేటువంటి ఫలితాల్లో భాగంగా మనం ఇంటికి సాగనంపడం ఖాయం, మన భూభాగోతాలని బయటపడతాయని చెప్పే ఉద్దేశంతో ఇంత పెద్ద ఎత్తున జవహర్ రెడ్డి గారు రావడం, పేరుకేమిచ్చి అక్కడ bogapuram ఎయిర్పోర్ట్ వ్యవహారం మీద సమీక్షించడానికి వచ్చారని చెప్పి పేపర్లో వార్తలు. ఏమండి, ఎన్నికల సమయంలో ఈవీఎంల భద్రత కోసం, స్ట్రాంగ్ రూముల భద్రత కోసం పర్యవేక్షించాల్సినటువంటి చీఫ్ సెక్రటరీ అక్కడ అల్లర్లు జరుగుతూ ఉన్నాయి. సాక్షాత్ ఒక ఎమ్మెల్యే ఈవీఎంలని బదలు కొడితే దాన్ని కూడా మీడియాలో వచ్చేంత వరకు కూడా కనీసం పర్యవేక్షించడానికి తెలుసుకోలేనటువంటి నీచ స్థితిలో మన రాష్ట్ర చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి ఉండడం దారుణం. అవన్నీ మానేసి ఇక్కడ కేవలం ఇక్కడే bogapuram చుట్టుపక్కల ప్రాంతాల్లో ఆయన చేయించుకున్న అగ్రిమెంట్లు డెంకాడ, పూసపాటిరేగ, నాతవలస హైవేకి ఇరువైపులా ఉన్నటువంటి అత్యంత ఖరీదైన ప్రాంతాల్లో వీళ్ళు సుపుత్రుడిని పెట్టి రాయించేసుకున్నారు. ఇదంతా ఒక గూడు పుటాని, ఇదంతా ఒక ముఠ.
ఏదైతే ధనుంజయ రెడ్డి అనేటువంటి వ్యక్తి సీఎంపేసీలో ఉంటారో వీళ్ళందరూ కలిసి ఒక ముఠాగా ఏర్పడి ఇన్ని వందల ఎకరాలు పేదల భూములు ఉన్నటువంటి ఆ కొద్ది కాస్త ఎస్ఐ భూములు కూడా వీళ్ళు కొట్టేయడం అంటే చాలా దారుణం. జవహర్ రెడ్డి uttharandhraలోనే ఎనిమిది వందల ఎకరాలు కొట్టేశారంటే రాష్ట్రంలో సుమారు అరవై వేల ఎకరాల పైగా అసైన్ ల్యాండ్ లో ఇంకా ఎక్కడెక్కడ ఎంత విలువైన భూములు కొట్టేశారో దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. అనేకమైన అనుమానాలు ఉన్నాయి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇప్పుడు ముఖ్యంగా ఆనందపురం, పద్మనాభం, భీమిలీలో అత్యంత విలువైనటువంటి డీ పట్టాలు ఉన్నాయి. ఒక్క తర్లువాడలోనే నూట యాభై ఎకరాలు ఉంది. ఆనందపురంలో ఏడు వందల ఎకరాలు డీ పట్టా భూమి ఉంది. పద్మనాభంలో నూట యాభై ఎకరాలు, భీమిలీలో మూడు వందల ఎకరాలు. ఇదే జవహర్ రెడ్డి గారు గండిగుండం దగ్గర రామవరం వెళ్ళే రూట్లో యాభై ఏడు ఎకరాలు స్థానిక సర్పంచ్ని అడ్డం పెట్టి భయభ్రాంతులు గురి చేసి అగ్రిమెంట్ చేయించుకున్న మాట వీరి సుపుత్రుడు వాస్తవం కాదా? అంటే ఐదు లక్షలకి, పది లక్షలకి, ఇరవై లక్షలకి, ముప్పై లక్షలకి ఉన్న రేట్లకి రాసుకొని ఎకరానికి అడ్వాన్స్లు ఇచ్చి ఫ్రీ వరల్డ్ సర్టిఫికేట్ వచ్చిన తర్వాత డైరెక్ట్ గా ఇవాళ రిజిస్ట్రేషన్ చేసుకుని ఆగమేఘాల మీద వీళ్ళు పేద డీ పట్టా భూముల్ని, ఎస్ఐ భూముల్ని కొట్టేస్తున్నారు. దానికోసమే దీంట్లో కీలక పాత్ర మూడు టీమ్స్ ఉన్నాయి దీంట్లో. ఒకటి జవహర్ రెడ్డి సుపుత్రుడు టీం అయితే, రెండోది మంత్రి మేరుగు నాగార్జున టీం. మంత్రి మేరుగు నాగార్జున కొన్ని వందల ఎకరాలు ఆనందపురం, పద్మనాభం మండలాల్లో డీ పట్టా భూముల్ని రాయించుకున్నారు వాళ్ళ బినామీలతో. పేద రైతుల్ని మోసం చేసి మభ్యపెట్టి బెదిరించి వీళ్ళు అత్యంత అరాచకంగా డీ పట్టా భూముల్ని దానికోసం ఐదు వందల తొంభై ఆరు జీవోని ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చారు. త్రిలోక్ అనేటువంటి వ్యక్తి ఎవరు? త్రిలోక్ అనేటువంటి వ్యక్తి ఎవరు బినామీ? bogapuram పరిసర ప్రాంతాల్లో విజయసాయి రెడ్డి, విజయసాయి రెడ్డి అనుచరులు కూడా డీ పట్టా భూముల్ని కొనుగోలు చేసిన మాట వాస్తవం కాదా? ఏదైతే ముక్కం, అలాగే సవరవిల్లి, తూరం, రావివలస, రావాడ ఇవన్నీ కూడా bogapuram చుట్టుపక్కల ఉన్నటువంటి విలేజెస్, ఇక్కడ ఉన్నటువంటి డీ పట్టా భూముల్లో పెద్ద ఎత్తున ఏ విధంగా వీళ్ళు రాయించుకున్నారు. కేవలం ఆనందపురంలోని గండిగుండం కానీ, గిరిజాలు కానీ, రామవరం కానీ, IT కర్మం కానీ, భీమవరం పాలెం కానీ, బీటీ కల్లాలు కానీ, సొండ్యాం కానీ, గంభీరం కానీ, ముకుందపురం కానీ, అత్యంత కీలకమైనటువంటి, అత్యంత విలువైనటువంటి మండలాల్లో ఎకరం రెండున్నర మూడు కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి భూమిని కారు చౌకగా వైసీపీ నేతలు, ఐఏఎస్లు కొట్టేశారు. ఇదే కెఎస్ జవహర్ రెడ్డి పదవీ కాలం మరో నెల రోజుల్లో ఆయన పదవీ కాలం పూర్తవబోతా ఉంది. ఒక chief secretary I A S Jawahar Reddy నెల రోజుల్లో రిటైర్ అవబోతున్నాడు. ధనుంజయ రెడ్డి కూడా నాకు తెలిసి ఆయన కూడా ఒక నెల రోజుల్లో రిటైర్ అవబోతున్నారు. వీళ్ళు దోచుకున్న ఐదు సంవత్సరాలు దోచుకుంది చాలక ఆఖరిలో డిసెంబర్ లో వచ్చినటువంటి జీవో ఏదైతే ఉందో ఈ ఫైనాన్షియల్ జీవోని అడ్డం పెట్టుకొని ఎలక్షన్ నియమావళిని కూడా వీళ్ళు లెక్క చేయకుండా ఎన్నికల్లో అధికారులు ఉన్నారని చెప్పి ఆ యొక్క ఎన్నికల విధులు చేయనివ్వకుండా సబ్ రిజిస్ట్రార్ని, డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ని వీళ్ళు వెంట పెట్టుకొని వీళ్ళకి అధికారం ఉంది కదా అని చెప్పి కేఎస్ జవహర్ రెడ్లు, ధనుంజయ రెడ్లు, ఈ యొక్క వైసీపీ నేతలు వందల వేల ఎకరాలు అసైన్ ల్యాండ్స్ ని ఫ్రీ హోల్డ్ సర్టిఫికెట్లు వేగ వేగాలు రప్పించేసుకొని రిజిస్ట్రేషన్ చేసుకునే ప్రక్రియ ఇంత సాగుతూ ఉంటే ఎలక్షన్ కమిషన్ ఎందుకు దీనిపై దృష్టి సారించట్లేదు? janasena పార్టీ కూటమి పార్టీలన్నీ కూడా ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాయి. ఏదైతే మార్చి నెల నుంచి ఎలక్షన్ షెడ్యూల్ ఎప్పుడైతే అనౌన్స్ అయిందో ఆ అనౌన్స్ అయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు జరుగుతున్నటువంటి రిజిస్ట్రేషన్ మీద పూర్తి స్థాయిలో సిబిఐ విచారణ జరపాలి. అర్ధాంతరంగా ఆగ మేఘాల మీద వీళ్ళు చేస్తున్న రిజిస్ట్రేషన్ ని వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఫైవ్ నైన్టీ సిక్స్ జీవోని ఆధారంగా జరుగుతున్నటువంటి ఫ్రీ హోల్డ్ సర్టిఫికేట్ ద్వారా జరుగుతున్నటువంటి అసైన్డ్ భూముల రిజిస్ట్రేషన్ వెంటనే నిలిపివేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాము. మరి పది రోజుల్లో janasena, tdp, బీజేపీ కూటమి ప్రభుత్వం ఏదైతే ఏర్పడబోతుందో ఆ ప్రభుత్వం రాగానే వీళ్ళు ఏ పర్పస్ కోసం అయితే జీవో తీసుకొచ్చారో, నా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్సీలు అని చెప్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఉన్న కాస్త భూముల్ని కూడా ఏదైతే పేద రైతుల దగ్గర నుంచి లాక్కున్నారో వీటి పైన పూర్తి స్థాయిలో విచారణ జరిపి అవసరమైతే న్యాయస్థానాన్ని ఆశ్రయించి పేద రైతులకి ఆ భూముల్ని తిరిగి వెనక్కి వచ్చేలాగా, వాళ్ళ భూములు వాళ్ళు చెందేలాగా ఈ యొక్క దొంగల్ని చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి వాళ్ళ కుమారుడు, అలాగే ధనుంజయ రెడ్డి, అలాగే భారతమ్మ గారి టీం కూడా ఈ యొక్క డీపట్ట భూముల్లో వ్యవహారంలో టీమ్స్ ఉన్నాయి. వీళ్ళందరూ ఒక ముఠాలుగా ఏర్పడిపోయారు. డీపట్ట భూముల్ని కారు చౌకగా కొట్టేసి ఇవాళ ప్రభుత్వాన్ని, వీళ్ళ అధికారాన్ని, వీళ్ళు జీవోని అడ్డం పెట్టుకొని ముందస్తు అగ్రిమెంట్ చేసుకుని ఏవైతే కొట్టేశారో వీటిలన్నింటినీ కూడా మేము uttharandhra ప్రజల ఆస్తుల్ని మేము కాపాడి తీరుతామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం.